సో చూస్తున్నారు కదా, ఎంతో మంది ఇక్కడ క్యూలో నిల్చొని మరి ఈ టైంకి కూడా అసలు టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, వేలాది మంది అయితే వస్తున్నారు. సో వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇంత ఆరోగ్యమైన అండ్ టేస్టీ ఫుడ్ కోసం అయితే వెయిట్ చేశారు. సో మీరు చూసుకున్నట్టయితే టైం 10:30 దాటిపోయింది, అయినా కూడా ఇంత మంది ఉన్నారు. సో వీళ్ళని అడిగి ఒక్కొక్కరిని రెస్పాన్స్ తెలుసుకుందాం. అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు విజయలక్ష్మి, వనపర్తి.
సో ఈ టైం అయినా కూడా టిఫిన్కి వచ్చారు, మరి ఎలా అనిపిస్తుంది?
చాలా అమోఘం, అద్భుతం, చాలా పంచభక్ష పరమాన్నం అనాలి దీన్ని.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
మిర్యాలగూడ.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఎల్బీ నగర్.
సో ఫుడ్ నచ్చిందా ఇక్కడ?
చాలా బాగా నచ్చింది.
Okay,
మహా అద్భుతం ఇక్కడ భోజనాలు, మహా అద్భుతం. మనకు శాకాహార భోజనము మహా అద్భుతం, అమృతం. ప్రతి మనకు ఏది కావాలన్నా మనం మన ఇంట్లో కూడా తినం భోజనం, అటువంటి భోజనాలు ఇక్కడ వడ్డిస్తున్నారు. ఎంతో పుణ్యం చేసిన వాళ్ళం మనం, వచ్చిన వాళ్ళం. వండి పెట్టే వాళ్ళు ఎంతో పుణ్యం చేసిన వాళ్ళు, వడ్డించే వాళ్ళు ఇంకా అద్భుతం వాళ్ళది.
thank you madam, thank you so much, చాలా బాగా చెప్పారు, thank you. Madam, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు శ్వేత. మేము మిర్యాలగూడ నుంచి గత 8 సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఇక్కడ ఫుడ్ అంటే అమృతం, అది మనకు పంచభక్ష పరమాన్నం అన్నట్టు. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ని కూడా ప్రతి ఒక్కరూ చూడాలి. ఇక్కడ మనం భోజనం చేసి కూడా శాకాహారులుగా మారిపోయే అవకాశం ఉంది. నాన్ వెజిటేరియన్స్ వెజిటేరియన్స్గా అయ్యే అవకాశం చాలా చాలా ఉన్నాయి. మనకు సాత్విక ఆహారం ఎంత అవసరం అన్నది ధ్యానం చేసిన తర్వాతనే అర్థమైంది. పత్రిజీ గురువు గారి వల్లనే ధ్యానం శాకాహారం వచ్చింది. Thank you, thank you. ఇంత చక్కని అవకాశం ఇచ్చిన PMC team అందరికీ thank you.
Thank you madam, thank you so much మీకు కూడా. సో చూసారు కదా, ఇలా ఎంతో మంది లైన్లో నిల్చొని మరి టిఫిన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇంతమంది క్యూలో వెయిట్ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఫుడ్ ఎంత బాగుందనేది. రుచి శుచితో పాటు మెయింటెనెన్స్ కూడా అంతే బాగుంటుందండి. అందుకే ఇన్ని వేల మంది వచ్చి ఇక్కడ భోజనం చేయడం జరుగుతుంది. అండ్ అంతకంటే ముందు కూడా ఇక్కడ మనకి ఫ్రీగా భోజనం అయితే పెడతారు. టిఫిన్, లంచ్, డిన్నర్ అండ్ మధ్య మధ్యలో ఏవి మీరు ఏ టైంకి వచ్చినా కూడా ఫుడ్ అనేది అందిస్తారనమాట. తాతయ్య గారు, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నిడదవోలు దగ్గర పల్లెటూరు దారవరం రామకృష్ణ.
రామకృష్ణ గారు, మరి ఈరోజు ఉగ్గాని బజ్జీ కదా, పత్రిజీ గారికి ఇష్టమైన టిఫిన్ కదా, మీకు ఎలా అనిపిస్తుంది మరి?
బాగుంది.
నచ్చింది.
అవునా? సో కామారెడ్డి నుంచి వస్తున్నారు, మరి ఈరోజు టిఫిన్ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది,
సో మరి పత్రిజీ గారికి ఇష్టమైన వంట కదా, మీకు ఎలా అనిపించింది ఇక్కడ?
చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగుంది ఇక్కడ.
మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
జయశ్రీ నా పేరు. నేను హైదరాబాద్ నుంచి కుసైగూడ, అక్కడి నుంచి వస్తున్నాను.
సో మరి అక్కడ నుంచి వస్తున్నారు కదా, ఫుడ్ ఎలా ఉంది ఈరోజు, టిఫిన్ ఎలా ఉంది?
బాగుందండి,
సో నచ్చిందా? పత్రిజీ గారికి ఉగాని బజ్జీ అంటే చాలా ఇష్టం కదా, మరి ఫ్లేవర్ ఎలా ఉంది?
చాలా బాగుందండి.
బాగుందండి, ఇప్పటివరకు ఎక్కడ టేస్ట్ చేయలేదు, మంచిగా
అవునా? ఉగాని బజ్జీ నచ్చిందా అయితే?
నచ్చింది.
నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
అమృత. కుషాయిగూడ.
సో ఎలా ఉంది?
బాగుంది. నా పేరు సుజన అండి, నేను ప్రొద్దుటూరు నుంచి వచ్చాను.
ఓకే, మరి టిఫిన్ చేశారా, ఎలా ఉంది?
టిఫిన్ చేశాను, చాలా బాగుంది. బొరుగు, బజ్జీలు, ఉప్మా, మిల్లెట్స్ ఉప్మా చాలా టేస్టీగా వెరీ గుడ్గా ఉంది.
సో మరి ఉగ్గాని బజ్జీ అంటే పత్రిజీ గారికి చాలా ఇష్టమైన టిఫిన్ కదా, మీకు ఎలా అనిపించింది ఇక్కడ?
నేను స్వయంగా చేసినట్టు సార్కి పెడతాను, అది కూడా నాకు చాలా నచ్చుతుంది. ఇక్కడ కూడా బాగుంది.
Thank you.
Super.
Madam, आपका नाम क्या है, कहाँ से आया?
मेरा नाम संतोष पांड्या है, मैं नागपुर महाराष्ट्र से आई हूँ।
हो, नागपुर से आया। फूड कैसा है इधर?
यहाँ का फूड एकदम अद्भुत है, बहुत टेस्टी है, एक एक दाने में रस है। और मैं तो ये कहूँगी अन्नदाता महान है, महान है अन्नदाता जो यहाँ दान करते हैं। और यहाँ पे जो दान है वो पत्री सर का त्याग है।
ठीक है, उगानी भज्जी कैसे है आज? उगानी भज्जी कैसे है?
अरे बहुत अच्छा है, बहुत बहुत ही टेस्टी, बहुत टेस्टी।
ఇక్కడ చాలా బాగుంది. ఇప్పుడే
ఉగాని బజ్జీ నచ్చిందా ఈరోజు?
సూపర్ ఉగ్రాని బజ్జీ, ఉప్మా చాలా టేస్టీగా ఉంది, చాలా అద్భుతంగా అమృతం తిన్నట్టు తిన్నాం. ఇప్పుడే కాదు ఎప్పుడూ బాగుంటది.
ఉగాని బజ్జీ నచ్చిందా?
నచ్చింది.
బాగుందా? అమ్మ చేసింది బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇక్కడే బాగుంది.
ఇక్కడే బాగుందా? Thank you.
Anita Agarwal, Nagpur से।
नागपुर से आया। आज टिफिन कैसा है उगानी भजी?
बहुत बढ़िया ध्यान लग रहा है यहाँ पे, बहुत ही अच्छा ध्यान लग रहा है। मतलब 3-3 4-4 घंटे ऐसे ही बैठ जाना है।
చాలా అద్భుతంగా రుచిగా ఉంది. మధ్యాహ్నం భోజనం కూడా చాలా బాగుంది.
సో మొత్తానికైతే ఇక్కడ వంటలు నచ్చాయా?
నచ్చాయి.
Okay, thank you sir. మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
చందు, నారాయణపేట డిస్టిక్.
ఓకే, ఈరోజు ఉగ్గాని బజ్జీ ఎలా ఉంది? మరి పత్రిజీ గారికి ఫేవరెట్ కదా.
చాలా బాగుంది, టేస్ట్గా ఉంది.
నేను శివాని అండి, అనంతపూర్ నుంచి వస్తున్నాము. మా హస్బెండ్ 10 years నుంచి మెడిటేషన్ చేస్తారండి. నేనైతే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి.
సో ఫస్ట్ టైం వచ్చారు కదా, ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది, ఈరోజు టిఫిన్ ఎలా నచ్చింది?
చాలా బాగున్నాయండి. ఇంతమందికి ఇలా వడ్డిస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది నాకైతే. ఇది ఇంతమందిని చూడడం ఇదే ఫస్ట్ టైం. నేను ఇక్కడ ధ్యానానికి వస్తారని కూడా తెలుసుకోవడం ఇదే ఫస్ట్ టైము. చాలా బాగుంది.
మరి నచ్చిందా మహేశ్వర మహాపిరమిడ్ కడ్తాల్?
చాలా బాగుంది, నాకైతే సూపర్గా నచ్చింది. ఇంకెప్పుడు ఇక్కడికే వస్తాము, ఇయర్లీ ఇయర్లీ ఇక్కడికి రావాలని అనుకుంటున్నాం.
ఫుడ్ చాలా బాగుందండి. మన పిరమిడ్ మాస్టర్స్ అందుతున్నారు కాబట్టి టేస్ట్ చాలా బాగా వచ్చింది.
చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది.
సో పత్రిజీ గారికి ఇష్టం కదా, మరి మీకు ఇక్కడ నచ్చిందా?
నచ్చిందండి.
చాలా బాగుందండి. సార్కి ఇష్టమైన ప్రసాదం పెట్టారు ఈరోజు, మాకు చాలా సంతోషంగా ఉంది.
ఉగ్గాని బజ్జీ చాలా బాగుంది. మేము ప్రతి సాటర్డే కూడా వెంకటేశ్వర ధ్యాన మందిరంలో ఉగ్గాని బజ్జీ గురువు గారికి ఇష్టమైందే మేము అక్కడ ప్రసాదంగా పెట్టి మేము తీసుకుంటాం.
ఇక్కడ నచ్చిందా మరి?
ఇక్కడ చాలా బాగా నచ్చింది. ఇంత ఎనర్జీ ఉంది కాబట్టి చాలా బాగా నచ్చింది. మేము అక్కడ చేసుకునేది కూడా గురువు గారికి నచ్చిందే మేము చేసుకుంటాం.
చాలా బాగుందండి.
మరి టిఫిన్ ఎలా ఉంది ఈరోజు ఉగ్గాని బజ్జీ?
బాగుంది మేడం, బాగుంది.
నేను యాప్రాల్ నుంచి వస్తున్నా. నా పేరు గౌతమ్ కృష్ణ.
టిఫిన్ ఎలా ఉంది ఈరోజు ఉగ్గాని బజ్జీ?
బాగానే ఉంది, సూపర్.
అవునా?
బాగుంది, చాలా బాగుంది.
సో మరి పత్రిజీ గారికి ఉగ్గాని బజ్జీ అంటే ఇష్టం కదా, ఇక్కడ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుందమ్మా.
మంచిగా ఉంది బిడ్డ, ఇలా సూపర్ ఉన్నది.
సో మరి ఈరోజు టిఫిన్ ఎలా ఉంది ఉగ్గాని బజ్జీ?
ఎక్సలెంట్గా ఉంది మేడం. ఇంతమందికి అరేంజ్ చేయడం అంటే చాలా చాలా గ్రేట్. యాక్చువల్గా మనం ఇంటికి వచ్చినప్పుడు ఒక 10 మంది చుట్టాలకి అరేంజ్ చేయడం చాలా కష్టం అవుతుంది. కానీ ఇలా వేల మందికి ఇలా ఉగ్గాని బజ్జీ అరేంజ్ చేయడం చాలా గ్రేట్ మేడం.
చాలా అద్భుతంగా ఉంది. సార్ ఎప్పుడు చెప్తుండేవారు బజ్జీ తినాలి అని చెప్పి, బజ్జీ తినాలంటే కడ్తాలు రావాలి అని, అది విన్నాను.
ఓకే.
చాలా బాగుందండి. వంటలన్నీ చాలా సూపర్గా ఉన్నాయి, రకరకాలుగా చేసి పెడుతున్నారు. అసలు ఎక్కడికి వెళ్ళినా ఇంత మంచి వంటకాలు తినలేదు. చాలా వెరైటీస్, చాలా కమ్మగా వేడి వేడిగా. అసలు మన ఇంట్లో కూడా ఇంత వేడిగా తింటామో లేదో టైంకి, ఎందుకంటే పొద్దున వండుకుంటే ఎప్పుడో తింటాం కదా, కానీ ఇక్కడ ఏ పూట కాపూట వేడి వేడిగా చాలా రుచిగా చాలా అద్భుతంగా పెడుతున్నారండి. Thank you.
Super అమృతం. ఒక మన ఇంట్లో చేసుకోవాలంటేనే ఇంత కుదరదు, ఇంతమందికి చేయడం అంటే ఒక సాధ్యం కాదండి.
అవునా?
బాగా నచ్చింది. ఎంత ఇట్లా నోట్లో పెట్టుతోటే అబ్బా ఎంత బాగుందని నాకు హార్ట్ఫుల్గా ఫీల్ అయినా.
ఓకే.
అసలు ఇంత అద్భుతమైన క్షేత్రం నేను ఎక్కడా చూడలేదు. ఏంటంటే నీట్నెస్ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది వస్తున్నారు. అసలు ఎక్కడెక్కడో చాలా మంది వస్తున్నారు. ఇంత పబ్లిక్ అయితే మేము ఎక్కడా కూడా చూడలేదు. ఫుడ్ అయితే చాలా చాలా బాగుందండి. ఇంకా అకామిడేషన్ కూడా ఫ్రీ ఇచ్చిర్రు. దీంట్లో ఏంటంటే ఇంతమంది రావడానికి అవకాశము, కొంతమంది డబ్బులు ఉండి లేకుండా వాళ్ళు కూడా ఉంటారు. సో డబ్బులు లేని వాళ్ళు కూడా రావడానికి అవకాశం చాలా ఉందండి. చాలా మంది చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు చాలా అంటే చాలా మంది వచ్చిర్రు. ఇంకొకటి ఏంటంటే మాకు అకామిడేషన్ ఫ్రీ ఇచ్చారు. మళ్ళీ బస్సులు కూడా ఫ్రీ ఉంటుంది. ప్రతిదీ కూడా ఫ్రీ ఉంటుంది. ఫ్రీతోని అది ఏమంటారు క్వాలిటీ అయిన ఫుడ్ అండి. ఎందుకంటే ఇది శాకాహారం కాబట్టి ఫుడ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ 11 డేస్ ప్రోగ్రామ్ అనేది చాలా అద్భుతమైన ప్రోగ్రాము. ఇది ఎన్నో జన్మలు అంటే నోచుకుంటేనే కానీ రాదంటారు. సో మేము మేబీ మంచి జన్మల్లో ఉన్నాం కాబట్టి మాకు ఈ అవకాశం వచ్చింది. సో పత్రిజీ గారికి అయితే నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను.
ఓకే.
Thank you so much అండి.
చాలా బాగుంది. ఈ రోజు ఉగ్గాని బజ్జీ చేశారు, చాలా అద్భుతంగా ఉంది. ప్రతిరోజు కూడా టిఫిన్, లంచ్, డిన్నర్ చాలా బాగా ఉంటున్నాయి. ఎంతో బాగా మరి వచ్చిన వాళ్ళందరికీ కూడా సకల సౌకర్యాలతో మరి అద్భుతమైన ఫుడ్ మరి అందిస్తున్నారు. మరి అందరికీ కూడా ఈ వంట చేసిన వాళ్ళందరికీ వాళ్ళకి కృతజ్ఞతలు.
చాలా బాగుంది టిఫిన్, మా ఫేవరెట్ ఇది.
ఓకే.
ఓకే.
టిఫిన్ ఎలా ఉంది?
పత్రిజీకి అంటే బజ్జీ ఉగ్గాని చాలా ఇష్టం. అలా అందరికీ ఇష్టమే అండి.
ఓకే.
కర్ణాటక, కర్నూలు అంతా ఇదే కదా. అందుకే పెద్ద కూతురుతో పెట్టించుకున్నాను ఈరోజు నేను ఉగ్గాని. చాలా బాగుంది.
బాగుందండి. ఫస్ట్ టైం మేడం రావడం.
అవునా? ఫస్ట్ టైం మరి ఎలా అనిపిస్తుంది ఇక్కడ భోజనం అంతా?
చాలా బాగుంది.
బాగుందమ్మా. పత్రిజీ గారు సార్కి ఇష్టమైంది కదా ఒగ్గాని బజ్జి, బాగుంది. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయమ్మా, మెయింటెనెన్స్ బాగుంది.
బాగానే ఉంది.
బాగుందా
మేడం? నా పేరు జయలక్ష్మి, మాది మదనపల్లి.
సో మరి సేవాదల్లో పనిచేస్తున్నారు కదా, సో వడ్డించేటప్పుడు కానీ ఈ రోజు టిఫిన్ ఎలా ఉంది?
ఈరోజు టిఫిన్ బాగుంది మేడం, బాగుంది.
ఓకే
నేను రెండో తూరు కూడా పెట్టించుకున్నాను మేడం దగ్గర.
ఓకే, మరి సేవాదల్లో పనిచేస్తున్నారు కదా, వడ్డించేటప్పుడు ఏమనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా బాగుంది మేడం. ఇంకా అనుభూతి బాగుంది, బాగా ఒళ్ళు హుషారుగా ఎట్లుందంటే ఎనర్జీతో బాగుంది.
Okay madam, thank you. అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మదనపల్లి మేడం.
మీ పేరు?
నా పేరు వెంకటలక్ష్మి.
సో మరి సేవాదల్లో పనిచేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అభివృద్ధిగా ఉంది మేడం, ఆనందంగా ఉంది మేడం.
అవునా? సో ఈరోజు టిఫిన్ ఎలా ఉంది?
టిఫిన్ భలే సూపర్గా ఉంది మేడం.
అవునా?
రెండోసారి మళ్ళా పెట్టించుకొని తింటున్నాము, మళ్ళీ ఆనందంగా ఉంది మేడం. కొండ పైన ఎక్కువ అయిపోతుంది మేడం మనకు.
Okay
Kailasam అంటే కైలాసంలో చూడలేము కానీ ఆ కైలాసం ఇక్కడే చూస్తున్నాం మేడం మేము.
సూపర్ అసలు ఇన్ని వేల మందికి అది ఉగ్గాని బజ్జి అంటే మాటలా? మన ఇంటి దగ్గర ఒక 10 మందికి 20 మందికి చిన్న ఫంక్షన్లు పెళ్ళిళ్ళు చేసుకుందామంటేనేమో చాలా ఒక రోజు 2 రోజులకే చాలా కష్టపడతాము, ఇబ్బంది పడతాము. కానీ ఇన్ని వేల మందికి అసలు ఎక్సలెంట్ నిజంగా. ఆ పరమాత్మ కృప ఉండబట్టి పత్రిజీ ఆశీస్సులతోనే ఇదంతా నడుస్తుంది. లేకపోతే మాటలు కాదమ్మో.
okay madam,
ఇన్ని వేల మందికి ఇన్ని వెరైటీస్, అసలు మార్నింగ్ 2 రకాల టిఫిన్స్, మధ్యాహ్నం మళ్ళీ కర్రీస్, రైస్, 4 రకాల కూరలు, మళ్ళీ నైట్లో 2 రకాలు, మళ్ళీ మిల్లెట్స్, మళ్ళీ ఈ సంవత్సరం అయితే millets, evening variety variety food. చాలా గ్రేట్ అసలు. నేను 12 సంవత్సరాల నుంచి వస్తున్నాను ఇక్కడికి.
okay,
ఎప్పుడు ఇన్ని వేల మందికి ఇంత క్రౌడ్లో కూడా కొంచెమన్నా గొడవలు కానీ ఇబ్బందులు కానీ అల్లరి కానీ ఏం లేకుండా ఇంత డిసిప్లిన్ డీసెంట్గా అసలు మన ధ్యానులకు ఒక్కరికే సాధ్యమైంది. ఏ సంస్థలో ఇలాంటి ఎక్కడా లేదు అసలు, ఎక్కడ చూడలేదు.
thank you madam, thank you so much.
చాలా బాగుంది.
టిఫిన్ చాలా బాగుంది. ఈ టిఫిన్ ఇంట్లో మనము పంచుకోలేము, తినలేము.
Okay, సో చూసారు కదా, మనమైతే ఒక గ్రూప్ దగ్గరికి వచ్చేసాం.
చాలా బాగుంది.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
లక్ష్మీకాంత నా పేరు, తాడపత్రి నుంచి వస్తున్నాం మేడం.
సో తాడిపత్రి నుంచి వస్తున్నారు కదా, ఈరోజు టిఫిన్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది మేడం,
అవునా? మరి పత్రిజీ గారికి ఎంతో ఇష్టం కదా, ఇక్కడ ఎలా అనిపించింది ఉగ్గాని బజ్జీ?
చాలా బాగుంది మేడం.
ఓకే, నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
సాయి శశి అండి, ఫ్రమ్ తాడిపత్రి.
ఓకే, ఈరోజు టిఫిన్ ఎలా ఉంది?
చాలా బాగుంది. మరీ మరీ తినాలనిపిస్తుంది.
అవునా? మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
వెంకటదేవి, తాడిపత్రి నుంచి వచ్చాము.
ఓకే, ఈరోజు ఉగ్గాని బజ్జీ కదా, సార్కి ఎంతో ఇష్టం, ఎలా అనిపిస్తుంది?
సూపర్ అంటే సూపర్ అండి.
మేడం సూపర్గా ఉంది మేడం.
ఓకే, మరి పత్రిజీ గారికి ఇష్టం కదా, మీకు ఎలా అనిపించింది?
ఈ ప్లేస్ చాలా బాగుంది మేడం, చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ హిమాలయాలు అనిపించేలా ఉంది మేడం.
అవునా?